నాకు ఎందుకంట ఈ మగువలు ఎంత చులకనగా చూచుట తగునా, ఈ అతివులు ఎంత చులకనగా చేయుట తగునా. చూడు, ఈ మగువలు ఎంత చులకనగా చేయుట తగునా, ఈ అతివులు ఎంత చులకనగా చేయుట తగునా. తిరిగి పరుగు కెల్లరాదు ఇంటిలో నిలుసుండరాదు, తిరిగి పరుగు కెల్లరాదు ఇంటిలో నిలుసుండరాదు. నా ఇష్టమ నామగదని నలుగురే, నా ఇష్టమ నామగదని నలుగురేటి నందు పది మందిలో నా పరువు పడక వేయకుందుర. మీ మగువలెంత చులకనగా చూచుట తగునా, ఈ అతివులెంత చులకనగా చేయుట తగునా. ఈ ప్రకృతి పద్మక్ష అంటుంది కదా, నేను వయసులో ఉన్నదన్నట. నా మగడు నుండి ఏదునన్నట. అవును, నా మగడు నా ఇష్టం, నేను చేసుకుంటే ఆవిడకి ఎందుకంటే మాణిక్యం అంటుందిలే, డబ్బుడు వల్ల కట్టుకుంది కదని. ఈతోడు ఎవరో ఎవరైనా వెళ్ళకపోయింది కదా, ఒక పిల్ల పిచ్చుక ఉట్టు గొడ్డు ముందు అంటుంది. అంటే అది పడకేం చేస్తాను, నేను కూడా ఒక నర్సును కాస్తే నాకు ఇన్ని మాటలు ఉన్నాయి కదా, అయినా ఆమెకేం తెలుసని. కాశీ వెళ్ళను రామహరి ఒక్క పాపన లేదుగా రామహరి, తిరుపతి వెళ్ళను రామహరి ఒక్క పాపన లేదుగా రామహరి, శ్రీశైలం వెళ్ళను రామహరి ఒక్క నలసన లేదుగా రామహరి. ఇంతకు ఎన్ని పూజలు చేసినమి, ఎన్ని వ్రతాలు చేసిన చివరికి ఆ కప్ప స్తంభాలు కౌలికిచ్చును. పిల్లలు పుట్టు పట్టంటే ఎట్లా పడతారు? గాలికి పడతారా లేక ధూళి పడతారా? కాస్త ఆ పద్ధతులు ఆశిస్తే కదా. హరే రామ హరే కృష్ణ రామ అంటే పడతారా? చూడండి, ఆ వెంకయ్యమ్మ చక్కని కాపురం, పెళ్లి కాలేదు పాపని కన్నాను. పెళ్ళైనా మూడు మాసం అయింది లేదు బాబుని కాదు. కాపురం అంటే అట్లా ఉండాలి. మా వారు ఉన్నారులే, తిండికి తిమ్మరాజు, పనికి పనికిరాదు. పోనీ కేశవ చేతనం ఉన్నాడే, ఒక్కడ తిండిపోతూ కదా. ఇంకొకవేళ ముద్దువాదవా వాళ్ళతో మరీ చస్తున్నాండి. ఒరే కేశవ, ఒరే జనార్దన, మీ గురువు గారికి ఎలాగా వయసు మళ్ళీపోయింది, అతను చేయలే పనుకో పనులైనా చేయరంటే అమ్మగారు ముఖిస్తుంటారా కేశవ, అమ్మగారు బద్దస్తుంటారు జనార్దన. అదేనండి, ఈ ఊరికి ముక్కలు ఆ మాయగా బద్దలు ఇద్దరు తినేస్తారు కానీ చెప్పిన పని సహజంగా చేయరు. అయినా వేసవాళ్ళే పొద్దున్న అంగడ పోయారు, పిలుస్తాను. కేశవ స్వహ, జనార్దన స్వహ.
గురువమ్మ గారు పిలిచారండి.
ఒరే కేశవ, మీరు పొద్దున్న అంగడ పోయావా?
గురువమ్మ గారు పోయాను.
మరి అంగడికి ఎందుకు వెళ్ళినట్లు?
ఏంటండి గురువమ్మ గారు?
అంగడికే ఎందుకు వెళ్ళినట్లు?
కూరగాయలు తేడానికి వెళ్ళాను.
అబ్బో, ఇది మాత్రం బాగా గుర్తుంది, ఎందుకంటే అపరాజు చంటాడుగా ఉండిపోతే వెధవా. సరే కానీ మరి అంగడికి ఎంతమంది వెళ్ళారు
గురువు గారు నేను కలిసి వెళ్ళాము.
కదా? మీ ఇద్దరు కలిసి వెళ్ళారు కదా, మరి అటు నుండి ఏం తోడు మీద రాలేదు, ఒక్కడే వచ్చావు.
అతను పోయారండి.
అపరాచుడు ఏమిటి పోవడం ఎట్రా వేధవా?
అదేనండి వెనకైపోయారండి.
అమ్మయ్యా, ఇదంతా చీపురు లేకపోతే నువ్వు మిగిలిపోయావురా కదా.
అందుకే అది
అంటే పోయారంటే సరే కానీ మరి కూరగాయలు ఏమైనా తీసుకొచ్చావేంటి?
గురువు గారు ఇంత ఉందండి,
ఏమిటది?
దానికి ఇంత మూడుకుందండి. అది ఏంటో కూడా నాకు తెలియదండి.
వస్తే చూడు సార్, ఎంత చక్కగా చెప్పాడు. ఇంత ఉంటుంది, దానికి మూడుకు కూడా ఉంది. దాన్ని చూసా బాగా బాగా ముడుకు చూస్తారు వెధవా వీడును. అదేమిటైతే అది?
వంకాయ అండి.
ఆహా, వంకకాయ. అది సరే, నువ్వు తెచ్చిన కూరగాయలు చాలా బాగున్నాయి.
గురువమ్మ గారు ఇంకొకటి ఉందండి,
ఏంటి ఇంకా తెచ్చావు ఏమిటి?
మీరు పనులు చేసుకోలేరని
ఆహా, కొనుక్కొచ్చారు.
కాశీని కూడా కొనుక్కొని వచ్చాను.
సరే కానీ అయితే మరి గురువుగారు ఎలాగా రాలేదు కదా, మరి మీరు ప్రొద్దున్న అంగడ పోయావా? మరి ఇంట్లో నేను ఒక్కదాన్నే కదా, నేను స్నానం చేయడానికి లోపలికి వెళ్తాను, ఎవరూ రాకుండా చూస్తూ కాపలా.
అలాగేనండి, నేను చూస్తానండి,
ఏమిటి ఎవరు చూస్తావు నువ్వు?
రాకుండా చూస్తానండి.
చూస్తాడు చూస్తాడు.
గురువమ్మ గారికి చెప్పవలసినవన్నీ చెప్పేశానండి.
ఏం చెప్పావురా? ఏంట్రా బడవ?
గురువుగారు వెనకైపోయారని కూడా చెప్పేశాను.
వెనకైపోయానని చెప్పావు, ఎక్కడికి పోయానని చెప్పావు, ఏంటి? వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళానని చెప్పావురే. ఏంటి కలహం?
ఏమండి మీరు ప్రొద్దున్న అంగ పోయారా?
పోయాము.
మరి మీ కొరకు నేను పొయ్యి అనుకుని ఉండవలసిందనా?
ఏమిరా తెచ్చిన అంగడి నుంచి కూరగాయలేవి అమ్మగారికి ఇవ్వలేదా ఏంటి?
ఏమిటి? ఆ తెచ్చారు తెచ్చారు వాడును మీరును. ఏమండి తోటకూర చేసి ఈ పోటుకు కూరేది, తోటకూర చేసి ఈ పోటుకు కూరేది, తోటమ దాగి పోట పోటితే నేతి బొట్లు చేసి, తోటమ దాగి పోట పోటితే నేతి బొట్లు.
తోటకూర ఇదిగో, ఈ పూటక కూర ఇదిగో, తోటకూర ఇదిగో, ఈ పూటక కూర ఇదిగో, అండన వేసి కుండ వేసి అంత వేసినాను, కుండలు వేసి అందలోనే నీకంత వేసినానే.
ఏమండి కృష్ణాంజలమేది ఆ కృష్ణాఫలమేది, కృష్ణాంజలమేది ఆ కృష్ణాఫలమేది, కోతులతో సయ్య ఆటలాడితే చోట ఇచ్చినారు, కోతులతో సయ్య ఆటలాడితే చోట ఇచ్చినారు.
కృష్ణాంజనమిదిగో నీ నాడన బడవేసి, కృష్ణాంజనమిదిగో నీ ఆడన బడవేసి, ఇంతలతో సయ్యాటలాడలే ఎతట పోలేదే, ఇంతలతో సయ్యాట ఆడి నీ నెతట పోలేదే.
రా ఆహా, ఏమండి రాగి పెంపు చేసి ఏ రమణకు ఇస్తారు, రాగి పెంపు చేసి ఏ రమణకు ఇస్తారు, అతను తమకమే భుజము పైన ఉన్న అతను తమకమే భుజము పైన ఉన్న
రాగి చెంబు ఎదుగో ఆ పెరటన పడవేసి, రాగి చెంబు ఆ పెరటన పడవేసి ఇంతులతో సయ్యాటలాడలే ఎదుటకేగలేదే, ఇంతులతో సయ్యాటలాడిని ఎదుటకేగలేదే.
చీచీ దూరంబు నుండుమా, చీచీ దూరంబు నుండుమా, నేల రాకుమా జంట బొకుమా, నేల రాకుమా జంట బొకుమా, చీచీ దూరంబుగా నుండుమా. పెద్ద ఎత్తు లాంటి దాన్ని పెళ్లి చేసుకున్నావు, పెద్ద ఎత్తు లాంటి దాన్ని పెళ్లి చేసుకున్నావు, పొద్దుముండ కొడక నేను, పొద్దుముండ కొడక నేను.
కలహం.